పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన అధిపతి అయిన పవన్ కళ్యాణ్ పిల్లలకు అంటే అఖిరా, ఆద్యాలిద్దరికీ కూడా ఊహించని ఘోరమైన అవమానం ఎదురైంది. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో పాటుగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఇంకా ప్రముఖ మంత్రిత్వ శాఖ మొత్తం అంతా కూడా నిన్న విజయవాడలోని గన్నవరం కేసరపల్లిలో ప్రమాణ స్వీకారం చేసిన సంగతి మనకు తెలిసిందే. దానికి కుటుంబ సభ్యులందరూ కూడా అంటే అఖిరా, ఆద్య, సాయి ధరమ్ తేజ్, మెగాస్టార్ ఫ్యామిలీ అందరూ కూడా వెళ్ళారు కదా. ఆ సమయంలో అక్కడ పవన్ కళ్యాణ్ పిల్లలకి చాలా ఘోరమైన అవమానం జరిగింది. ఒక రకంగా చేదు అనుభవం అని చెప్పొచ్చు. జనసేన నేత పెదనాన్న నాగబాబుతో కలిసి అఖిరా, ఆద్య తండ్రి ప్రమాణ స్వీకారానికి వెళుతుండగా ఈ ఘటన జరిగిందనమాట. అయితే వేదిక ముందున్న కుటుంబ సభ్యులంతా కూర్చున్న గ్యాలరీ వైపు వెళ్తుండగా వారిని భద్రతా సిబ్బంది అడ్డుకున్నారు. మరో మార్గంలో వెళ్లాలని సూచించడంతో నాగబాబుకు విపరీతమైన కోపం వచ్చింది. భద్రతా సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన నాగబాబు అఖిరా, ఆద్యాలను తీసుకుని అదే మార్గంలో ముందుకు వెళ్లారు. అయితే ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొడుకుకే కూతురికే ఆ మార్గంలో ప్రవేశం లేదు అంటే అది నిజంగా పవన్ కళ్యాణ్ కి అవమానం జరిగినట్టే. నిజానికి ఆ సమయంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉండుంటే చాలా పెద్ద గొడవ జరిగి ఉండేది. కానీ అక్కడ నాగబాబు కేవలం కోపంతోనో ఆగ్రహంతో సరిపెట్టారు. ఇటువంటి విషయాలు చక్కగా చూసుకుని చేసుకోవాలి అంటూ జన సైనికులు చాలా బాధపడ్డారు.